చూడండి ఇంత సెలబ్రేషన్.
అత్తగారి ఇంటికాడ నా వంట తప్పుతలేదన్న.
చికెన్ వండుతుండు, చికెన్. మా ఆయన ఫ్రెండ్స్ వస్తురని చికెన్ వండుతుండు.
ఇక్కడ కోరుట్ల రుద్రంగి వాళ్ళు.
ఇక్కడ ఫ్రెండ్స్ రుద్రంగి ఫ్రెండ్స్ వస్తురు మా ఆయన కోసం, అందుకనే ఇదిగో చికెన్ వాళ్ళ కోసం ప్రిపేర్ చేస్తుండు. అమ్మ వాళ్ళ కిచెన్. ఇప్పుడు రొట్టెలు చేయాలి. ఇక్కడ వచ్చేసి మటన్ వండాలి. ఉల్లిగడ్డలు అమ్మ అన్ని ఇట్లా వచ్చి పెట్టింది మొత్తం. చిన్నగా కిచెన్. హోమ్ టూర్ వీడియో చేయాలనుకుంటున్నా కానీ అస్సలు కుదరట్లేదు హోమ్ టూర్. ఇది కిచెన్ చిన్నగా చూపిస్తున్నా. అమ్మ వాళ్ళ కిచెన్ ఇలా ఉంటుంది. ఇక్కడ చూడండి అన్ని వెల్లుల్లిపాయలు. చిన్న కిచెన్ ఇంతే, పెద్దగా ఏముండదు. ఇక్కడికి వెళ్ళి చూపిస్తా kitchen.
Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి నేను కొంచెంగా ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తున్నాను. ఇది కిచెన్ నుంచి రాగానే బ్యాక్ సైడ్ బాల్కనీ అన్నమాట. సో చిన్నగా ఇలా బాల్కనీ ఉంటుంది. ఇది తర్వాత కట్టించింది. సో ఇది వచ్చేసి పాతిల్లే. సో నేను పుట్టిన తర్వాతనే, నేను పుట్టిన ఒక 2 years తర్వాత కట్టించిన ఇల్లు అన్నమాట ఇది వచ్చేసి. సో చూస్తున్నారా, సో lucky ఆడ కూర్చుంది. సో ఇవాళ అయితే మా వారి ఫ్రెండ్ lucky తల్లికి subscriber, మన subscriber రాబోతున్నారు luckyనీ కలవడానికి అని చెప్పేసి ఈ సెలబ్రేషన్ అంతా, వంట ప్రిపరేషన్ అంతా జరుగుతుందన్నమాట. అందుకనే మా వారి ఫ్రెండ్ వస్తున్నారని చెప్పేసి మా వారి చేతి వంట పెడితేనే బాగుంటుంది కదా, అలాగని ఇంకా మా ఆయన అయితే ఇంకా curry preparation, chicken curry preparation చేస్తున్నారు. సో అమ్మ అయితే ఇంకా రొట్టెలు ప్రిపేర్ చేయడానికి అమ్మ రొట్టెల కోసం ప్రిపరేషన్ రెడీ చేస్తూ ఉంది. ఆల్రెడీ అయితే ఇదిగో చికెన్ అయిపోయింది. ఇది వచ్చేసి నాటుకోడి కర్రీ లెగ్ పీస్ ఆల్రెడీ ఉంది. ఇక్కడ వచ్చేసి మా ఆయన చికెన్ ప్రిపరేషన్ అయిపోయింది. మా ఆయన చికెన్ వండితే మా నాన్న మటన్ కర్రీ ప్రిపేర్ చేశారన్నమాట. సో మొత్తానికి ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఇంకా. సో చూస్తున్నారు కదా, తలా ఒక పని చేస్తే తొందరగా ఇంకా వంట ప్రిపేర్ అయిపోతుందని చెప్పేసి. అండ్ ఇంకా వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బట్ విలేజ్కి వచ్చినప్పుడు అయితే ప్రతి వీడియో కూడా ఏదైనా కానీ నాకు ఒక జ్ఞాపకం అన్నమాట. సో అది నాకు కొంచెం రెస్ట్ దొరుకుతుంది. నాకు ఎంతో కొంత రెస్ట్ దొరికేదంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే. ఏ పని చెయ్యను నేనైతే. ఏదైనా నాన్ వెజ్ ఉన్నప్పుడు అలా అలా అప్పుడప్పుడు చేయమని మా అమ్మ చెప్తే ఎప్పుడో ఒక్కసారి కానీ చెయ్యను. మోస్ట్లీ అయితే నాన్న కూడా నాన్ వెజ్ చాలా బాగా చేశారు. ఇంకా నాన్నకు ఆ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ఎందుకంటే ఫారిన్లో దుబాయ్లో ఉన్నప్పుడు నాన్న వంట చేస్తుంటే, అంటే ఇంట్లో వాళ్ళు వంట చేసుకొని తింటూ ఉంటారు కదా, బ్యాచిలర్ లైఫ్ కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి నాన్న చాలా టేస్టీగా కూడా ప్రిపేర్ చేస్తారు. నాన్ వెజ్ అయినా కానీ చపాతీ అయినా కానీ నాన్న కొంచెం అలవాటు ఉంది కాబట్టి నాన్న అయితే కర్రీస్లో అయితే టేస్టీగానే చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ రొట్టెలు ప్రిపేర్ చేస్తుంది ఇంకా. అండ్ అమ్మ అయితే నిజంగా నాకంటే పల్చగా రొట్టెలు చేస్తుంది. నేను కొంచెం మందంగా కొంచెం లావుగా చేస్తాను, కానీ అమ్మ అయితే నిజంగా చాలా పల్చగా చేస్తుంది. అమ్మ ఇంత పల్చగా చేస్తుంటే దానికంటే మా చెల్లె ఇంకింత పల్చగా చేస్తుంది అన్నమాట. సో చూస్తున్నారు కదా, అమ్మ ఎలా చేస్తుందో కూడా చూపిస్తాను. చాలామంది ఎప్పుడైనా కానీ రొట్టెల వీడియోలు చేసినప్పుడు అక్క ఫుల్ వీడియో చేయొచ్చు కదా, మాకు కూడా చూపించచ్చు కదా అని చెప్పేసి ఎలా ప్రిపేర్ చేస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. ఏ లేదండి, వేడి నీళ్ళు పిండిలో కలుపుకున్న తర్వాత పిండి మంచిగా పిసుక్కొని ఇలా ఇదిగో నేను అమ్మ ఎలా ప్రిపేర్ చేస్తుందో ఒకసారి చూపిస్తాను. చాలా సింపుల్ పద్ధతి.
ఎవరికి రాని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. 2 కవర్లు చూస్తున్నారా, ఇలా రౌండ్గా కట్ చేసుకొని పిండి తీసుకున్న తర్వాత పైన కూడా ఒక కవర్తోని కవర్ చేసుకొని ఇంకా ఏముంది చపోతి కోలతోని ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎలా చేయాలక్క ఏంటి అని చెప్పేసి ఫుల్ వీడియో ఒకసారి చేయమని చెప్పేసి చాలా కామెంట్స్ వచ్చినాయి. ఎందుకంటే ఛానల్లో ఆల్రెడీ రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఎన్నో వీడియోలు ఉన్నాయి. సో అందుకని నేను ఇంకా ప్రత్యేకించి రొట్టెల గురించి వీడియో చేయను. బట్ ఎందుకంటే ఇప్పుడు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి ఇంకా చాలామంది అడుగుతున్నారు. ఇదిగోండి అమ్మ ఎలా చేస్తుందో చూడండి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ సో ఇలాగా పల్చగా ఫస్ట్ చేసే వాళ్ళైతే ఇంత పల్చగా చేసుకోకండి, కొంచెం మందంగా చేస్తూ ఉంటే మీకు కొంచెం ప్రాక్టీస్ అయిన కొద్దీ ఇంకొంచెం పెద్దగా చేసుకోవచ్చు అన్నమాట. సో చూస్తున్నారు కదా, అమ్మ అయితే నిజంగా నేను ఇంత పల్చగా చెయ్యను రొట్టెలు అయితే, ఎందుకంటే నాకు కొంచెం పల్చగా చేస్తే తిన్నట్టు ఉండదు, అలా అలవాటు అయిపోయింది. మా అమ్మ కూడా అంటుంది, నువ్వు కొంచెం మందంగానే చేస్తావు రొట్టెలన్నీ, ఇంకా నా అంత పల్చగా చేయవు అని చెప్పేసి అంటుంది. మా అమ్మ రొట్టెలు చేయమని చెప్పింది కానీ ఇంకా నేను చెయ్యనమ్మా, నేను ఈడికి వచ్చినాక ఏ పనులు ముట్టుకోనని చెప్పేసి సర్లే అని చెప్పేసి ఇంకా అమ్మనే చేస్తుంది. సో ఏం లేదండి, ఇదంతా కూడా ఇంకా ఎస్టీలు మా బంజారాలో ఈ రొట్టెలు అనేది కామన్ అన్నమాట. ఏ కానీ నాన్ వెజ్ అయినా వెజ్ అయినా కానీ at least day by day అయినా కంపల్సరీ అన్నమాట. ఒకరోజు వీలు కాకపోతే నెక్స్ట్ రోజు కంపల్సరీ రొట్టెలు చేసుకుంటాము. ఇంకా అన్నం కంటే మాకు రొట్టెలు బాగా అలవాటు అన్నమాట. అందుకనే ఏ ఫంక్షన్ అయినా కానీ ఏదైనా కానీ రొట్టెలు కంపల్సరీ. ఇంకా ఇక్కడైతే నేను వేడివేడి రొట్టెలు lucky తల్లికి తినిపిస్తూ ఉన్నాను. నేనైనా కానీ నాకు రొట్టెలు అప్పటికప్పుడు వేడిగా తింటేనే ఇష్టం. ఇంకా చేసుకుని ఒక గంట తర్వాత తింటా అంటే అసలు కనీసం నాకు ఒక్క రొట్టె కూడా పట్టదు. ఎందుకంటే వేడి వేడిగా ఉంటే ఇంకా రెండైనా మూడైనా అలా రొట్టెలు తినేస్తాను అన్నమాట. అందుకనే మా అమ్మ ఒక పక్క చేస్తూనే ఉంటేనే నేను తినేస్తూ ఉంటాను. ఎప్పుడైనా చాలా పాత వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అలాగే చేస్తూ ఉంటాను అన్నమాట. అమ్మ చేస్తూ పెడుతూ నాకు పెడుతూ ఉంటుంది. అందుకనే తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే వేడి వేడి చికెన్ కర్రీ అండ్ రొట్టెలు luckyకి తినిపిస్తూ ఉన్నాను. ఆలోపు అమ్మ రొట్టె ప్రిపరేషన్ కూడా అయిపోయింది. ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను అన్నమాట. చెప్పాను కదా అలా వేడిగా తినడమే నాకు ఇష్టం. ఇగో lucky అయితే ఇంకా ఫ్రెష్ అప్ కాలేదని చెప్పేసి luckyకి అయితే వేడి నీళ్ళు పెట్టేశాము. ఇదంతా కూడా కోరుట్లకు వెళ్ళొచ్చిన తర్వాత వ్లాగ్ అన్నమాట.
మటను రొట్టె, మక్క రొట్టె వేడి వేడిగా.
ఎందుకంటే అమ్మకి పాపం lucky బ్యాలెన్స్ చేయడం కష్టం.
టైం 6 అవుతుంది. బట్ వేడి వేడిగా రొట్టె తింటేనే బాగుంటుంది కదా. ఇక్కడ lucky కోసం వేడి నీళ్ళు కాగుతుంది. రొట్టెలు అయిపోయినాక నేను తింటున్నా. అమ్మాయి గిన్నెలు వేసుకుంది. మటన్ కర్రీ, మక్క రొట్టె సూపర్ కాంబినేషన్. కట్టెల పొయ్యి మీద అది కూడా బాగుంటుంది.
అండ్ ఇంకా అమ్మ వాళ్ళ గేట్ బ్యాక్ సైడే పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అన్నమాట. సో అందరు మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ములని చాలాసార్లు చెప్పాను. మాకైతే మేనత్తలు లేరు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇదిగో మా వదిన అయితే పాలు పిండుతుంది. సో ఇది మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు. సో బర్రె వెనకాల బ్యాక్ సైడే కట్టేస్తారు కాబట్టి ఇంకా నేను తింటుండే ఇంకా తను పాలు పిండితే అక్కడ కూర్చొని అలా వీడియో చిన్నగా అయితే క్యాప్చర్ చేశాను. సో మొత్తానికి ఇంకా బర్రె గురించి డీటెయిల్స్ అన్ని అడుగుతున్నాను. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అది నేను మార్నింగ్ ఈవినింగ్ అని చెప్తే ఇంకా సో ఇంకా ఆ పక్కన కనిపిస్తుంది కదా, ఆ గిన్నె నిండా ఇస్తుందంట పాలైతే. సో మొత్తానికైతే అది వచ్చేసి ఇంకా 6 లీటర్ అలా ఇస్తుందంట. ఇంకా మంచిగా తింటే ఇంకా మార్నింగ్ అంటే మామూలుగా అయితే 4 to 5 litres ఇస్తుందంట. మార్నింగ్ 4 to 5, ఇంకా ఈవినింగ్ 4 to 5 litres అలా ఇస్తుందంట. డైలీ ఒక 10 లీటర్స్ అయితే ఇస్తుందంట పాలు. మంచి బర్రె అని చెప్పేసి మా పెద్ద నాన్న మా వదిన ఇద్దరు అంటూ ఉన్నారు. అక్కడ కూర్చున్న అతను మా పెద్ద నాన్న. ఇది వచ్చేసి ఇంకా లేగదూడైతే. సో ఎంత 2 మంత్స్ ఏమో అవుతుందంట ఇది బర్రె అయితే. బట్ పాలైతే చాలా బాగా ఇస్తుందని చెప్పేసి బర్రె గురించి మాట్లాడుతూ ఉన్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి luckyనీ చూడడానికి వచ్చారని చెప్పాను కదా subscriber అన్నయ్య, తనే అన్నమాట మా వారి ఫ్రెండ్. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా కానీ మా వారిని అయితే అన్న బాగా రిసీవ్ చేసుకుంటారన్నమాట. ఇంకా గత ఒక 10 ఇయర్స్గా మా వారితో ఫ్రెండ్షిప్ అన్నమాట మొత్తానికి. ఇంకా అన్న అయితే నాకు ఒకటి చెప్పారన్నమాట. ఇంకా అన్న వాళ్ళ ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉంటుందంట. సో సేమ్ ఇంకా Autism ఇలా lucky లాగా ఇన్నోసెన్సే అన్నమాట. సో తను వచ్చేసి 23 ఇయర్స్, 22, 23 ఇయర్స్ ఉంటుందంట. బట్ వాళ్ళ పేరెంట్స్ పాపం తన్ని అంటే కొడుతూనే ఇంకా ఏదైనా చెప్పింది వినరు కదండి పిల్లలు. కొంతమందికి ఓపిక ఉంటుంది, కొంతమందికి ఓపిక ఉండదు. సో నాకైతే నిజంగా విని చాలా బాధ అనిపించింది. సో బట్ ఏం చేస్తాం, కొంతమంది ఇంకా పేషెన్స్ ఉండదు. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే బీరకాయలు తెంపుతూ ఉంది. సో ఎందుకంటే ఎర్లీ మార్నింగే బయలుదేరాలి. యాక్చువల్గా అయితే ఈ కోరుట్లకు వెళ్ళొచ్చిన తర్వాత వచ్చేవాళ్ళము. అన్నయ్య వస్తా అంటేనే ఇంకా పోస్ట్పోన్ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం ఇవన్నీ తెంపితే కుదరదు కదా అని చెప్పేసి ఇంకా అన్నీ నైటే కావాల్సిన అన్నీ నైటే సర్దేసుకున్నాను నేనైతే. అండ్ ఇంకా చెప్తున్నాను కదా అదే అండి. సో lucky లాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న వాళ్ళు పేరెంట్స్ నిజంగా ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి అయితే ఓపిక ఉన్న వాళ్ళకే సో ఇలాంటి స్పెషల్ కిడ్స్ని ఆ భగవంతుడు ఇస్తాడు. 90% కాదు 99% పేషెన్స్ ఉన్న వాళ్ళకే, మంచిగా పిల్లల్ని చూసుకున్న వాళ్ళకే ఎంపిక చేసి ఇలాంటి స్పెషల్ కిడ్స్ ఇస్తారని నా నమ్మకం. సో అందుకని ప్లీజ్ వాళ్ళకి ఏం తెలుసో చెప్పండి. అండ్ నువ్వు కొట్టలేదా మరి అక్క luckyనీ ఇంత బాగా చూసుకున్నావా అని చెప్పేసి మీరు అందరు అడిగే వాళ్ళు కూడా ఉంటారు. మీ మనసులో డౌట్ వస్తుంది. అండ్ ఇంకా నేను luckyనీ ఎప్పుడు కొట్టాను, లాస్ట్ ఎప్పుడు కొట్టాను, ఎందుకు కొట్టాను అని చెప్పేసి ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ఇంకా luckyనీ కొట్టడం నేను అదే లాస్ట్. ఇంతకీ ఎందుకు కొట్టాను, దేనికోసం కొట్టాను కూడా ప్రతిదీ కూడా ఒక వీడియో చేస్తానని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తప్పకుండా చేస్తాను. బట్ దయచేసి అలాంటి పిల్లల్ని కొట్టకండి, వాళ్ళకి ఏం తెలుస్తుందో చెప్పండి.
అండ్ చాలామంది కూడా నా వీడియోలు చూసి చాలామంది మారారని నాకు తెలుసు. సో అది ఎందుకంటే ఒకప్పుడు పిల్లల్ని ఎలా చూసుకున్నారు, ఇప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చినాయి అక్క, మేము కూడా మీలాగా పిల్లల్ని చూసుకుంటామని చెప్పేసి అన్నారు. Thank you so much. And ఇకపోతే ఇక్కడ మీతో అందరితో తప్పకుండా షేర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నా చైల్డ్హుడ్ డేస్ ఫొటోస్ అన్నమాట. ఇవన్నీ మా వారి అక్కడ చూసారా, అది నా పిక్ అన్నమాట. అమ్మ, నాన్న, అమ్మమ్మ, సో ఇది వచ్చేసి నేను. ఇవన్నీ కూడా స్కూల్ డేస్ ఫొటోస్ అండి. ఇవన్నీ కూడా స్కూలు అండ్ కొన్ని కాలేజ్ డేస్ ఫొటోసు. నాది ఇంటరు అండ్ 10th మొత్తం ఒకటే కాలేజ్, హాస్టల్ ఒకే దగ్గర అన్నమాట. గురుకులాలు ఉంటాయి కదా, నా స్టడీ మొత్తం కంప్లీట్లీ అక్కడే అన్నమాట. ఇది వచ్చేసి ఏదో నా బర్త్డే రోజు అలా కొన్ని స్టిల్స్ తీసుకున్నాను. నా దగ్గర ఒక కెమెరా ఉండేదని చాలా వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, నా బెస్ట్ ఫ్రెండ్ తను. సో ఫేర్వెల్ పార్టీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అలా టీచర్స్ని సన్మానించడం ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొన్ని బర్త్డేస్, టీచర్స్ డే ఇవి నేను టీచర్ ఒక దాంట్లో ఏదో నేను కలెక్టర్గా చేసినాను అనమాట. అవన్నీ కూడా. అయ్యో ఇక్కడ వచ్చేసి నేను సోషల్ టీచర్గా ఇది నేను క్విట్ ఇండియా ఉద్యమం తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తున్న సార్ జాన్ సార్ ప్రజెంట్ లేరు, బట్ చాలా చాలా సపోర్టివ్ టీచరు. సో బట్ చాలా బాధ అనిపించింది సార్ లేరని, కరోనా టైంలోనే సార్కి బాగాలేక సో అలా జరిగిందనమాట. బట్ ఇక్కడ వచ్చేసి నేను, మా తమ్ముడు, మా చెల్లి, మేము ముగ్గురము. సో కొన్ని ఇంకా పెద్ద ఆల్బమ్ ఉంది, వీలున్నప్పుడు తప్పకుండా షేర్ చేస్తాను ఆల్బము. నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ. నేను స్కూల్ డేస్లో అటెండ్ కాని ఏ ప్రోగ్రామ్ లేదండి, A to Z all rounder. ఇది వచ్చేసి లీడ్ ఇండియా 2020లో నేను పార్టిసిపేట్ చేసిన పిక్ అన్నమాట. స్పోర్ట్స్లో అయితే నేను కానీ, స్కూల్లో కానీ, ఫుడ్ లీడర్ కానీ, స్పోర్ట్స్ లీడర్ కానీ, స్పోర్ట్స్లో అయినా కానీ, దేనిలోకైనా రైతా ఎక్కడ కూడా తగ్గేదే లేదన్నమాట. ఆల్ రౌండర్ నేను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ప్రతి పని నాకు రాని పని అంటూ ఏది ఉండదు, నాకు ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట, రాదు అనే మాటనే ఉండదు. సో మొత్తానికి కొన్ని పిక్స్ అయితే చూపించాను.
అంకుల్ తిన్నావా? అంకుల్ తిన్నావా? ఏం బంగారం? ఏం అంకుల్ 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 పంపిస్తావా? అంకుల్ పంపిస్తావా? ఇస్తావా? ఏందమ్మా? అంకుల్ మామ అదృష్టం రా, నువ్వు ఉన్నాడే మీ డాడీకి అదృష్టం.
చూసినావా?
దిగుతున్నా నిజమన్నా? నేను చెప్పినప్పుడు నేను మా ఇంటి దగ్గర ఒకరు ఉంటారు, ఇంత ఇట్లా సేమ్ చీరలు ఇచ్చుకుంటారు.
సేమ్ మటర్ వస్తుంది కావచ్చు అతను. మటర్
మాటల్లో రా నాకు.
అమ్మాయినా అన్న?
అమ్మాయి.
అమ్మాయినా? ఎన్నేళ్ళు ఉంటుందో?
20-23 ఉంటుంది.
ఇంత ఘోరం అంటే మా వాళ్ళు చూస్తారు వీడియో అంటారు, ఒక్కటి వాళ్ళు పట్టుకురావాలి, రాజన్న పట్టుకోవాలంటారు, రాజన్న ఒకరు పట్టుకోవాలంటారు.
వాళ్ళు ఇంటికి నువ్వు ఏదో టెంపుల్ మొక్కుతావు, 10,000 గల్లలు వేస్తావు, ఇటువంటి సేవ చేయి.
మరి
వాళ్ళు భగవంతుడు, వాళ్ళకి ఏం వస్తుంది? మాట వస్తుందా? ఏం వస్తుంది? వాళ్ళకి ఏం తెలుసు?
మీరు ఎత్తపోయేది, మీరు తినిపించేది అన్నీ చూస్తా ఉన్నాయా.
నాకు అదే ఇది. మేము ఏ గుడికి పోము, ఏ దేవుని మొక్కము.
చలో నాన్న తిన్నావా? ఇటు తిన్నావా?
అండ్ చూసారు కదండి, ఇంకా అన్నయ్య అయితే luckyతోని ఇలా మాట్లాడేసి కాసేపు ఉండేసి ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత lucky నైట్లో నిద్రపోవట్లేదమ్మా, ఆ రోజు పండగ రోజు కొంచెం గుట్టలో ఉంటుంది కాబట్టి ఏమైనా ఉలికి పడ్డదా, ఏమైనా భయపడ్డదా, కొంచెం ఇలా దిష్టి తీయమ్మా అంటే ఇగో luckyకి అయితే మా అమ్మ దిష్టి తీస్తూ ఉంది. సో దిష్టి ఎలా తీసిందంటే ఏం లేదంటే ఒక క్లాత్ తీసుకుంది, క్లాత్ని ఆయిల్లో బాగా డిప్ చేసిన తర్వాత 7 టైమ్స్ అలా తిప్పేసిన తర్వాత ఇలా కొంచెం కాల్ చేస్తే దిష్టి పోతుందని ఒక్కొక్కరిది ఒక్కొక్క నమ్మకాలు అంతేనండి. ఇవన్నీ కూడా అందరు చేయాలని లేదు. సో మీరు అది నమ్ముతారా అంటే ఏమో కొన్ని కొన్నిసార్లు నమ్ముతాము, కొన్ని కొన్నిసార్లు నమ్మము. మీరు నమ్మాలని లేదు, నేను నమ్మకూడదని లేదు, ఎవరి నమ్మకాలు వాళ్ళవి అన్నమాట. సో ఇది మొత్తానికైతే ఇలా lucky దిష్టి తీస్తే మా అమ్మ luckyకి ఏం దిష్టి కాలేదమ్మా, పెద్దగా ఏం దిష్టి లేదు. ముందు రోజు కూడా నాకు నైటు ఆ రోజు పండగ రోజు ఫుల్ హెడ్ఎక్, నాకైతే హెడ్ఎక్, మెడ నరాలు అసలు అక్కడి నుంచి వచ్చి పడుకున్నాను కాసేపు ఇలా 2 స్టెప్పులు వేసి పడుకున్నానంటే అసలు మార్నింగ్ లేవలేదు, అసలు ఫుడ్ తినలేదు, ఏది తినలేదు. బట్ మా అమ్మ దిష్టి తీసిన తర్వాత నాకు కొంచెం రిలాక్స్ అయితే అయింది. ఇలా జరిగితే కొన్ని కొన్నిసార్లు నమ్మాల్సి వస్తుంది అన్నమాట. ఇది మొత్తానికైతే lucky దిష్టి తీస్తే కొంచెమే వెళ్ళింది, అక్కడ బ్లాక్ డ్రాప్స్ లాగా కనిపిస్తుంది చూసారా, అది కొంచెం అయితే తీసింది. మళ్ళీ నా పైన కూడా దిష్టి తీసింది మా అమ్మ. సో తీసిన తర్వాత కూడా చూపిస్తున్నాను, lucky కొంచెం దిష్టి వచ్చింది కదా, నెక్స్ట్ అయితే నాది కూడా తీసింది. సో ఏదో పల్లెటూరులో ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్నగా నమ్ముతూ చేస్తూ ఉంటాం అన్నమాట. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఎవరి నమ్మకాలు వాళ్ళవి. సో ఇంకా పుట్టింట్లో నాది ఇదే లాస్ట్ వీడియో. సో నెక్స్ట్ అయితే ఎర్లీ మార్నింగే కామారెడ్డికి బయలుదేరాల్సి ఉంది. సో మొత్తానికైతే ఇప్పటికే 1 డే లేట్ అయిపోయింది, ఎందుకంటే ఇంక అన్నయ్య వస్తారని చెప్పేసి కొంచెం లేట్ అయిందని చెప్పాను కదా. అలాగా ఇంకా ఇంటికి వెళ్తే మాకు అసలు నిజంగా టైమే తెలియదండి, బిజీ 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 షెడ్యూల్ అయిపోతుంది మొత్తంగా. ఇంకో వారం రోజులు ఉన్నకున్నా మళ్ళీ ఇదే బిజీ ఉంటుంది, అలా ఉంటుంది మా పుట్టింట్లో. సో నాకు కొంచెం టైం దొరికేదంటే మా పుట్టింటికి వెళ్ళినప్పుడే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి, సో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.